చిన్నపాటి ఘర్షణ వాతావరణం నడుమ తిరుపతి జిల్లా sullurpeta నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కిలివేటి సంజీవయ్య ఎన్నికల నామినేషన్ దాఖలు చేశారు. నామినేషన్ల చివరి రోజున సంజీవయ్య నామినేషన్ దాఖలు పరిచారు. నాయుడుపేటలోని సంజీవయ్య ఇంటి వద్ద నుండి బయలుదేరి విజయ గణపతి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాల అనంతరం వైసీపీ శ్రేణులతో భారీ ర్యాలీగా బయలుదేరారు. sullurpeta ఆర్టీసీ బస్టాండ్ వద్దకు ర్యాలీగా చేరుకున్న సమయంలో పెళ్లకూరు కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డికి, sullurpeta టౌన్ అధ్యక్షుడు కలత్తూరు శేఖర్ రెడ్డికి మధ్య తోపులాట జరిగింది. తోపులాట కాస్త ఘర్షణ వాతావరణంగా మారడంతో పోలీసులు రంగప్రవేశం చేసి ఇద్దరు నాయకులకు ఇరు వర్గాలకు సర్ది చెప్పి పటిష్ట బందోబస్తు నడుమ కిలివేటి సంజీవయ్య ఆర్వో కార్యాలయానికి తరలించారు. D S P Srinivasareddy, C I Madhubabu, S I రహీంరెడ్డిలు తమ సిబ్బందితో కలిసి ర్యాలీలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. భారీ ర్యాలీగా బయలుదేరిన కిలివేటి సంజీవయ్య ఆర్టీసీ బస్టాండ్ వైపు నుండి sullurpeta నియోజకవర్గ ప్రజలకు అభివాదం చేసుకుంటూ పట్టణ వీధిలో రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకుని తన ఎన్నికల నామినేషన్ దాఖలు పరిచారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు.
దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం సోదరులారా. మన కార్యకర్తలు ప్రచార వాహనానికి దారి.